సాధారణ పూలల్లో దాగి ఉన్న అసాధారణ శక్తి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవాళ మనం మాట్లాడబోయేది శంకు పుష్పము గురించి. దీనిని అపరాజిత అని కూడా అంటారు. ఈ పువ్వు కేవలం అందం కోసం కాకుండా మన ఆరోగ్యం, మనసు, ఆధ్యాత్మిక శక్తుల కోసం ప్రత్యేకమైన వరమని మన పూర్వీకులు చెబుతారు. శంకు పుష్పము మన మెదడు పనితీరును పెంచే అద్భుతమైన ఔషధ గుణాలను కలిగి ఉంది. ఈ పువ్వుతో చేసిన టీ మానసిక ఒత్తిడి తగ్గిస్తుంది, నిద్ర బాగా పడేలా చేస్తుంది, జ్ఞాపకశక్తిని పెంచుతుంది, కాన్సంట్రేషన్ని మెరుగుపరుస్తుంది, చర్మానికి ప్రకాశం ఇస్తుంది, కంటి సమస్యలను తగ్గించడంలో కూడా ఉపయుక్తం. ఇక దీన్ని పూజలో వాడితే దైవానుగ్రహం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నీలిరంగు శంకుపుష్పము మహాలక్ష్మికి ప్రీతికరమైనదని, తెల్లరంగు శంకుపుష్పము సరస్వతీదేవికి ఇష్టమని నమ్మకం. కావున ఇంటి తోటలో ఈ పువ్వును పెంచితే ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం మూడు లభిస్తాయని పెద్దలు అంటారు. చిన్న పువ్వు పెద్ద రహస్యాలు దాచుకుంటుందని అంటారు. శంకు పుష్పము కూడా అదే. రోజూ ఒక కప్పు శంకు టీ తాగడం, పూజలో దీన్ని సమర్పించడం, ఇవన్నీ మన జీవితంలో శాంతి, శక్తి, సమృద్ధిని పెంచుతాయి. మనందరం ఈ చిన్న పువ్వు నుంచి వచ్చే గొప్ప శక్తిని అనుభవిద్దాం. ఇది మీ సింపుల్ మూర్తి ఛానల్. మీ ఆరోగ్యం, మీ ఆధ్యాత్మికత, మీ భవిష్యత్తు కోసం విలువైన రహస్యాలను అందిస్తూనే ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. తర్వాతి వీడియోలో మరో ప్రత్యేక రహస్యంతో కలుద్దాం. అప్పటివరకు ఆరోగ్యంగా, ఆనందంగా ఉండండి. మరికొన్ని వివరాలు. చిన్న పువ్వు, కానీ అపారమైన శక్తి. ఇది శంకు పుష్పము. మెదడు జ్ఞాపకశక్తిని పెంచే గుణం, మనసుకు ప్రశాంతినిచ్చే శక్తి, భక్తికి దైవానుగ్రహం తీసుకువచ్చే వరం. ఒకే పువ్వులో ఆరోగ్యం, శాంతి, ఆధ్యాత్మిక శక్తి అన్నీ దాగి ఉన్నాయి. ఒకప్పుడు ఋషులు ఒక ప్రత్యేక పువ్వు గురించి తెలుసుకున్నారు. అదే శంకు పుష్పము. దీనిని ఔషధంలో వాడారు, పూజల్లో సమర్పించారు, ధ్యానంలో వినియోగించారు. ఎందుకంటే ఈ పువ్వు శరీరాన్ని నయం చేస్తుంది, ఆత్మను పైకి లేపుతుంది, దైవానుభూతి కలిగిస్తుంది. ఇప్పుడీ పువ్వులో దాగిన రహస్యాలను మనం తెలుసుకుందాం. కొన్నిసార్లు చిన్నదే పెద్ద రహస్యాన్ని దాచుకుంటుంది. శంకు పుష్పము కూడా అలాంటి అద్భుతమే. టీలా తాగితే ఆరోగ్యం, పూజలో సమర్పిస్తే దైవ కటాక్షం, తోటలో పెంచితే ఇంటికి ఐశ్వర్యం. ఈ పవిత్ర పువ్వు మన జీ